హాయ్ హలో నమస్తే, welcome back to my channel. ఈరోజు మనం చికెన్ గ్రేవీ కర్రీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఎలా తయారు చూద్దాం. ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి అందులో సిక్స్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో బిర్యానీ స్పైసెస్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులో పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తే ఆనియన్స్ అనేది మంచిగా నూనెలో ఫ్రై అవుతాయి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది నూనెలో మంచిగా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ యాడ్ చేస్తున్నాను. ఇందులో pepper powder and garam masala add చేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి చికెన్ని. చికెన్ ఇది నీట్గా మిక్స్ చేసి మనం ఫైవ్ టు టెన్ మినిట్స్ చికెన్ని నూనెలో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. మనకి ఇప్పుడు చికెన్లో వాటర్ అనేది రిలీజ్ అయింది కదా, మరొక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే చికెన్ని నూనెలో ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు మనం పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. అందుకు బాదం, కొబ్బరి పొడి, చిన్న టమాటో ఇట్లా మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో ఒక కప్ కర్డ్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది మన గ్రేవీకి చాలా టేస్ట్ని ఇస్తుంది ఇలా ప్రిపేర్ చేసుకుంటే. ఇప్పుడు ఇందులో కారం అయితే యాడ్ చేస్తున్నాను. సిక్స్ స్పూన్స్ కారం, two and half spoon salt add చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టిన పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది కారం మిక్సీ పట్టిన పేస్ట్ యాడ్ చేసాం కదా, మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే మనకు కింద గిన్నెకి అడుగంటుతుంది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని మరొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మనకు సిమ్లో ఇది మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. చిన్న టీ గ్లాస్ అయితే తీసుకొని నేను రెండు టీ గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను గ్రేవీ కోసం. మీకు గ్రేవీ ఇంకొంచెం ఎక్కువ కావాలంటే మరొక టీ గ్లాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇదే సరిపోయింది గ్రేవీ. ఇప్పుడు ఇందులో ధనియా పొడి అయితే యాడ్ చేసుకుంటున్నాను, two spoons. Half spoon garam masala add చేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇది మరొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఈ ప్రాసెస్ అంతా సిమ్లో చేసుకుంటే మనకు కర్రీ అనేది టేస్టీగా వస్తుంది. కింద గిన్నె కూడా అడుగంటకుండా ఉంటుంది.
ఒక ఫైవ్ మినిట్స్ మనం సిమ్లో ఉడకనివ్వాలి. మనకు ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.